నమస్తే, welcome to N today news.
అందరికీ నమస్కారం. ఈరోజు మన జాతిపిత మహాత్మా గాంధీ గారి జయంతి, అదేవిధంగా భారతదేశ రెండవ ప్రధాని స్వర్గీయ లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి కూడా. వారిద్దరి జయంతిని పురస్కరించుకొని వారిద్దరికీ కూడా పుష్పమాల వేసి ఘనంగా వాళ్ళకి ఈ చనుబండ సెంటర్లో నివాళులు అర్పించడం జరిగింది కూటమి నాయకుల ఆధ్వర్యంలో. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ గారి జీవితాన్ని, లాల్ బహదూర్ శాస్త్రి గారి జీవితాన్ని కూడా మనం ఒకసారి స్మరించుకోవాలి. గాంధీ గారు శాంతి, సత్యం, అహింస అనే మార్గాల ద్వారా మనకి స్వాతంత్రాన్ని సంపాదించి పెట్టారు. ఏమీ రక్తపాతం లేకుండా, యుద్ధాలు లేకుండా, గొడవలు లేకుండా అహింస అనే గొప్ప ఆయుధంతో మనకి స్వాతంత్రం సంపాదించి పెట్టిన మహానాయకుడు మహాత్మా గాంధీ గారు. బ్రిటిష్ వాళ్ళని గడగడలాడించాడు. బక్క మనిషి, ఎవరిని పల్లెత్తి మాటం లేదు, యుద్ధం చేయలేదు. కానీ అహింస అనే ఆయుధంతో ఆయన స్వాతంత్రాన్ని తీసుకొచ్చాడు. ఆయన బాట, ఆయన నడిచిన బాట, ఆయన ప్రవర్తన మనందరం కూడా ఆదర్శంగా తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మొదటి ప్రధాని మన నెహ్రూ గారి తర్వాత లాల్ బహదూర్ శాస్త్రి గారు రెండవ ప్రధానిగా మన భారతదేశానికి ప్రధానమంత్రిగా చేశారు. ఆయన సింపుల్గా ఉండే వ్యక్తి, కానీ గొప్ప ఆలోచనలు ఉన్న మహానాయకుడు. 1965లో పాకిస్తాన్తో మనకి యుద్ధం వచ్చింది. ఆ యుద్ధంలో పాకిస్తాన్ని మనం ఓడించి గడగడలాడించాం. అప్పుడు ఆయన ఒక నినాదాన్ని ఇచ్చారు, జై జవాన్ జై కిసాన్ అని. దేశంలో గొప్పవాళ్ళు ఇద్దరే ఇద్దరు, వాళ్ళకే మనందరం తలంచాలి. ఒకరు సరిహద్దుల్లో కాపలా కాసి మనకి రక్షణగా ఉన్న జవాను, రెండు వ్యవసాయం చేసి మనకి తిండి పెడుతున్నటువంటి కిసాన్ అని చెప్పిన గొప్ప నాయకుడు మన లాల్ బహదూర్ శాస్త్రి గారు. వారి జీవితాలని పూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళ జయంతులు, వర్ధంతులు కూడా ఘనంగా జరుపుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.